ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవా అన్యజనులలో నేను నిన్ను ఘనపరచెదను. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము యాభై వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని ఘనపరచుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన శ్రేష్టమైన సంగతిగా మనం గుర్తించవచ్చును. మన పితరుడైనటువంటి దావీదు దేవుడు తనను సౌలు చేతుల నుండి, తన శత్రువులందరి చేతుల నుండి తప్పించిన తర్వాత దావీదు ఇలాగున దేవుణ్ణి ఆరాధిస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. దరిదాపు ఇదే విధానంలో ఉన్నటువంటి పద్దెనిమిదవ కీర్తనలో కూడా ఇవే మాటలు మనం గమనించవచ్చు. నిజంగా దావీదు తన జీవితంలో మరణ పాశములను తనను చుట్టుకొని ఉంటుండగా దేవుడు, నేను శ్రమలో దేవునికి మొరపెట్టినప్పుడు నా దేవుడు నా ప్రార్థన ఆలకించి తన ఆలయంలో ఆలకించి నా మొర అంగీకరించినాడని దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆరాధిస్తూ వచ్చినట్లుగా ఇక్కడ మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అన్యజనులలో దేవుని నామానికి మహిమకరంగా దేవుడు నిన్ను నన్ను నిలబెడుతూ వచ్చినాడు. నూట నలభై ఐదవ కీర్తన మొదటి రెండు చరణాల్లో అంటున్నాడు, రాజవైన నా దేవా నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను అని అంటున్నాడు. నిత్యము ఆయన నామమును స్తుతించే ఆ యొక్క విధానం ప్రతి ఒక్క విశ్వాసి కలిగి ఉండాలని ప్రభు కోరుతూ ఉంటున్నాడు. నిజంగా మన జీవితంలో దేవుని ఘనపరచగలుగుతున్నామా? దేవుణ్ణి మనం ఘనపరచాలి అంటే పరిశుద్ధము, యథార్థము, నమ్మకత్వము, విశ్వాసతను కలిగి మనము ఆయన సన్నిధిలో ఆయనను ఆరాధించడమే. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అలాగున దేవుని యొక్క వెలుగును లోకంలో మనం ప్రకాశింపజేసేటువంటి వారంగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నూట నలభై ఆరో కీర్తన మొదటి చ రెండు చరణాలు అంటున్నాడు, యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము, నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. అవును ప్రియులారా, మన బ్రతుకు కాలమంతయు ఆయనను కీర్తించి కొనియాడే వారంగా ఉండాలి. అంటే ఆయన యొక్క రక్షణ సువార్తను అన్యజనులలో ప్రకటించినప్పుడు దేవుని మహిమపరిచే వారంగా ఉంటాం.